భారతదేశం మీద తనకు ఉండేటటువంటి విద్వేషాన్ని పాకిస్తాన్ చాలా తీవ్రంగా వెళ్ళగక్కుతోంది. భారతదేశము సర్వసన్నద్ధతతోటి తలపడేందుకు సిద్ధం కాక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితికి దారితీస్తున్నాయి ఈ వ్యాఖ్యలు, పాకిస్తాన్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలని చెప్పాల్సి ఉంటుంది. అమెరికా గడ్డ నుంచి మునీర్ చేసినటువంటి వ్యాఖ్యలు, భారతదేశం మీద అణుబాంబులు ప్రయోగిస్తామంటూ, సింధు నది పైన ఏమన్నా ఆనకట్టలు కడితే కనుక క్షిపణులతో కూల్చేస్తామని, తాజాగా చూస్తే కనుక జామ్నగర్ ఆయిల్ రిఫైనరీ మీద, ముఖేష్ అంబానీ ఆయిల్ రిఫైనరీ మీద దాడులు చేస్తామని చెప్పడం కానీ, ఇంకోవైపు అక్కడ ఉండేటటువంటి పీపీపీ నాయకుడైనటువంటి బిలావల్ భుట్టో భారతదేశం మీద దాడికి పాకిస్తాన్ అంతా కూడా సిద్ధం కావాలని పిలుపునివ్వడము, ఆ దేశ ప్రధాని షబాజ్ షరీఫ్ కొత్తగా వ్యాఖ్యలు చేస్తూ మేము ఇది ఏ చర్యకైనా దిగుతాము అంటూ హెచ్చరికలు జారీ చేయడం కానీ, ఇవన్నీ చూస్తుంటే భారతదేశం మీద ఇటీవల సింధూర్ ఆపరేషన్స్ తర్వాత కొంత దెబ్బతిని నైతికంగానే ఆ దేశ ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి ఆ నాయకులంతా కూడా మళ్ళీ మరోసారి భారత్ని రెచ్చగొట్టేందుకు, యుద్ధంలోకి లాగేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు మారుతున్నటువంటి అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో భారత్ స్వయం సన్నద్ధతతోటి రక్షణ వ్యూహాలను కానీ ఇతరత్ర కానీ పునర్నిర్వచించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ మీద పైచేయి సాధించాలంటే భారతదేశానికి పెద్ద కష్టమేమి కాదు, కానీ పాకిస్తాన్ ఒంటరిగా యుద్ధం చేసేటటువంటి వాతావరణం అయితే కనిపించట్లేదు. చైనాని న్యూట్రల్ చేసుకుంటే మాత్రమే భారతదేశం పాకిస్తాన్ మీద సైనికంగా ఆధిపత్యాన్ని సాధించగలుగుతుంది. ఇంకా అమెరికా లాంటి దేశాలు పాకిస్తాన్కి ఏ రకంగా సహాయం చేసినా అది ఇమ్మీడియట్గా భారత్ మీద పెద్దగా ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం ఏం లేదు. కానీ చైనా లాంటి దేశాలు పాకిస్తాన్కి సహకారం అందిస్తే మాత్రం భారతదేశం ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశం ఉందంటూ రక్షణ నిపుణులు చెప్తున్నారు. అందువల్లనే ఇప్పుడు చైనాతోటి సంబంధాల్ని పెంచుకోవడము, చైనాతోటి మిత్రత్వాన్ని అవసరార్థము పొత్తును కుదుర్చుకోవడం అనేది భారత్కి తక్షణ అవసరంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తే కనుక సైనిక పరంగా, ఆయుధాల పరంగా పైకి చూస్తే భారతదేశము పైచేయిగానే కనిపిస్తుంది. కానీ ఈ విషయంలో పాకిస్తాన్కి కూడా స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అందువల్లనే అణుబాంబులు తీస్తాము, మేమే మునిగిపోతే కనుక సగం ప్రపంచాన్ని మాతో పాటు తీసుకెళ్తామని చెప్పడం కానీ, భారతదేశము మెర్సిడెస్ కార్ లాగా హైవే మీద చాలా వేగంగా దూసుకుపోతుంది, మాది పాడుపడినటువంటి ట్రక్కే, కానీ పాడుపడినటువంటి ట్రక్ తోటి మెర్సిడెస్ బెంజ్ని ఢీకొంటే ఎవరికి ఎక్కువ నష్టం వాటిల్లుతుందో తెలుసు కదా అంటూ తమ దౌర్బల్యాన్ని, తమ దుస్థితిని ఒకవైపు చెబుతూనే ఇంకోవైపు డ్యామేజ్ తీవ్రంగా చేస్తామంటే ఒక రకంగా చెప్పాలంటే సూసైడ్ స్క్వాడ్ లాగా తాము వ్యవహరిస్తాము అంటూ సైన్యాధిపతి హెచ్చరికలు జారీ చేయడం అంటే ఆ దేశంలో ఉండేటటువంటి దౌర్బల్యము, మూర్ఖత్వము ఏ స్థాయికి చేరుకుంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు చాలా పరాభవ భారంతో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఆ దేశ ప్రజల నుంచి ఎదుర్కొన్నటువంటి పాకిస్తాన్ దేనికైనా తెగించేందుకు సిద్ధంగా ఉంది అనేవి ఈ సూచనలు వెల్లడిస్తున్నాయి. ఇప్పుడు అమెరికాతోటి దౌత్యం కానీ అమెరికాతోటి మరింత సన్నిహితం కావడానికి కానీ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ప్రధాన కారణము ఇదే. ఎందుకంటే పాకిస్తాన్ ఒక సైన్యాధిపతి వెళ్ళి అమెరికా దేశం నుంచి భారతదేశం మీద తీవ్రమైనటువంటి హెచ్చరికలు, అందులో అణుబాంబు లాంటి హెచ్చరికలు జారీ చేయడం అంటే అమెరికా ప్రభుత్వం కానీ అమెరికా విదేశాంగ శాఖ కానీ ఇటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించడము, అందులోని తమ దేశం గడ్డ మీద నుంచి ఒక ప్రజాస్వామ్య దేశం మీద ఇలా ఈ రకమైనటువంటి వార్నింగ్ ఇవ్వడాన్ని తప్పు పట్టడం చేయాల్సి ఉంది. కానీ అమెరికా నుంచి ఆ రకమైనటువంటి దౌత్యపరమైనటువంటి సంకేతాలు ఏమీ వెల్లడవట్లేదంటేనే అమెరికా చూసి చూడనట్లు పోబోతోంది పాకిస్తాన్ విషయంలో. పాకిస్తాన్ లాంటి రోగ్ అంటే ధూర్త దేశం పట్ల తమకి అవసరం ఉంటుంది అనే భావంతో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఆ దేశాన్ని మచ్చిక చేస్తూ ప్రోత్సహించే విధంగా వ్యవహరిస్తుందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు భారతదేశం సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ కోసం తనంత తాను తన దేశానికి సంబంధించినటువంటి రక్షణ వ్యూహాన్ని పునర్నిర్వచించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అందువల్ల రష్యాతోటి కానీ చైనాతోటి కానీ దౌత్య సంబంధాలను మరింతగా ముమ్మరం చేసుకోవాలి. రక్షణపరమైనటువంటి స్వతంత్ర ప్రతిపత్తిని, ఎందుకంటే ఆయుధాలని ఇతర దేశాల నుంచి కొనుగోలు చేసినప్పుడు దాదాపు మన దేశంలో తయారు చేసుకున్న దానికంటే కూడా రెట్టింపు వ్యయం అవుతూ ఉంటుంది. అందువల్ల భారతదేశము సర్వసత్తాకమైనటువంటి ఆయుధ సంపత్తి దిశలో ముందడుగు వేయాలనేటటువంటి అవసరాన్ని ఇప్పుడు పాకిస్తాన్ లాంటి దేశాల హెచ్చరికలు స్పష్టంగా వెల్లడిస్తున్నాయి. ఇక చైనా లాంటి దేశాలతోటి గిలికజ్జాలు పెట్టుకోవడం కానీ, లేదంటే చైనాతోటి శత్రుత్వ భావాన్ని చాటి చెప్పుకోవడం కానీ చాలా తీవ్రమైన నష్టం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం ప్రపంచ దేశాల్లో అత్యంత బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా ఉంది. అదే సమయంలో చైనా కూడా గడిచినటువంటి 40 ఏళ్ల హిస్టరీని చూస్తే చైనా ఇరుగు పొరుగు దేశాలతోటి కొన్ని విభేదాలు వివాదాలు ఉన్నప్పటికీ కూడా దుందుడుకు వైఖరితోటి వాటి మీద దాడి చేసి స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఏం చేయట్లేదు. ఆ రకంగా చైనా కూడా ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటైనప్పటికీ బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో వ్యవహరిస్తుందని చెప్పాలి. అందువల్ల భారత్ చైనాలు మాత్రము మిత్రత్వంతో సన్నిహితమైనటువంటి ఇచ్చిపుచ్చుకునే ధోరణితోటి కొంత వ్యవహరించాలి. అందువల్లనే ఇది రెండు దేశాల మధ్య మైత్రి కుదిరినా లేదంటే ఇప్పటికీ కాన్ఫ్లిక్ట్ అంటే ఘర్షణాత్మకమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకున్నా ఇక ఏ దేశం వైపు కూడా తొంగి చూడాల్సినటువంటి అవసరం లేదు. పాకిస్తాన్ లాంటి దేశాలు మన వైపు చూడాలంటేనే భయపడేటటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల చైనా రష్యాలతోటి భారత సంబంధాలు మెరుగుపడాలి. అదే సమయంలో అమెరికా మీద మన దేశంలో ఉండేటటువంటి వాళ్ళు చాలామంది, అంటే 45 లక్షల మంది భారతీయులు అమెరికాలో స్థిరపడి ఉన్నారు. విదేశీ మారక ద్రవ్యపరంగా చాలా లబ్ధి చేకూరుతుంది. అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్ అంటే వాణిజ్య భాగస్వామిగా అమెరికా ఉంది కనుక అమెరికాతోటి సంబంధాలని తెంచుకోకూడదు, కానీ అమెరికాని పూర్తి స్థాయిలో విశ్వాసంలోకి తీసుకోదగినటువంటి దేశం కాదు అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. ఇప్పుడు తాజాగా వెలువడుతున్నటువంటి ఏంటంటే భారతదేశం పట్ల ఆ దేశంలో ఉండే నాయకత్వం అన్ని పార్టీలు కూడా, అటు పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ కావచ్చు, నవాజ్ షరీఫ్కి చెందినటువంటి పార్టీ కావచ్చు, సైన్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ దేశంలో ఉండేటటువంటి ప్రజలను సంతృప్తిపరచడానికి, ఆ సైనిక సామర్థ్యం దెబ్బతిని ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించడానికి గాను రకరకాలైనటువంటి ప్రకటనలతోటి భారతదేశాన్ని రెచ్చగొడుతున్నారు. ఇది ముందస్తు సూచనగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికీ భారతదేశం మీద సైనికంగా పాకిస్తాన్ దాడి చేయకపోవచ్చు, కానీ మళ్ళీ ఉగ్రవాద మోకల్ని ఉసిగొల్పి వాటి ద్వారా కొన్ని దుందుడుకు చర్యలు చేపట్టించి తద్వారా భారతదేశం మళ్ళీ ప్రతీకార చర్యలకు దిగితే కనుక పాకిస్తాన్ మళ్ళీ దాడి చేసేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అందువల్ల భారత్ సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుందంటూ విదేశాంగ నిపుణులు, రక్షణ నిపుణులు చెప్తున్నారు. ఇది భారతదేశానికి ఒక రకంగా చెప్పాలంటే భారత ప్రజలు కానీ, భారత పార్లమెంటు కానీ, భారతదేశంలో ఉండేటటువంటి రాజకీయ పార్టీలు కానీ దేశ అవసరాలు, దేశానికి ఎదురవుతున్నటువంటి సవాళ్లను దృష్టిలో పెట్టుకుంటూ కొంత సంయమనం, రాజకీయాల విషయంలో సంయమనం పాటిస్తూనే భారత్ సర్వసన్నద్ధం కావడానికి సిద్ధమయ్యేటటువంటి వ్యూహాలకి తమ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది.